Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ ఎస్టర్డే ఒక వీడియో చేశాను. అది father colomboలో సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయని very good news to the students. Border మార్క్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి న్యూస్. అయితే కొద్దిమంది స్టూడెంట్స్ సార్ ఇది మేము ఎలా యాడ్ చేయాలో ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చాము కదా అని అడుగుతున్నారు. సో లాస్ట్ డేట్ ఏమైనా పొడిగించారా అని అడుగుతున్నారు. సో ఆ రెండు న్యూస్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో లాస్ట్ డేట్ని పొడిగించారు twenty ninth morning eleven A M వరకు. టైం మాత్రం ఖచ్చితంగా నోట్ చేసి పెట్టుకోండి, లెవెన్ ఏఎం. ట్వంటీ నైన్ అంటే మ్యాక్సిమం ఏమనుకుంటారు అంటే సెప్ ఆ ఈవినింగ్ వరకు ఉంటుంది కదా అనుకుంటారు, అలా ఉండదు. సో టైమింగ్ లెవెన్ ఏఎం వరకే, ఈవినింగ్ వరకల్లా మీకు రిజల్ట్ కూడా ఇచ్చేస్తారు. సో ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ fathercolomboలో seat Matrix కూడా ఇచ్చారు, ఈ క్యాస్ట్కి ఇన్ని, ఈ క్యాస్ట్కి ఇన్ని అని. మనకు టోటల్గా వన్ ఫిఫ్టీ సీట్స్ యాడ్ అయ్యాయి. అందులో సెవెంటీ ఫైవ్ సీట్స్ దీనికి మేనేజ్మెంట్కి వెళ్తే seventy five seats convener quota కింద వస్తుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నా వైపు నుండి ఒక టూ త్రీ పాయింట్స్ ఇంపార్టెంట్వి యాడ్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఇది వెబ్సైట్లో చూసుకోవాలి. ఎక్కడ చూసుకోవాలి అంటే మనకి ఇక్కడ ఇచ్చారు ఎస్టర్డే. ఫస్ట్ నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెబ్ ఆప్షన్స్కి లాస్ట్ డేట్ ఎక్స్టెండ్ చేశారు వెబ్ ఆప్షన్స్కి. ఓకే, ఇది M B B S admissions under competent authority quota. ఇది competent authority quota, convener quota A, దీని తర్వాతనే కేటగిరీ బి వస్తుంది. Okay, extension of web options schedule for second phase of counselling అంటే ఎక్స్టెండ్ చేశారు date. Okay, in in continuation to the earlier notification dated twenty-five nine two thousand twenty-five for exercising web options for second phase of counselling for admission into M B B S course under competent authority quota, it is hereby notified that the last date for ex exercising web option is extended from two P M twenty-seven. యాక్చువల్గా twenty-seven two P M ఉండే యాక్చువల్గా, దీన్ని ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారు? లెవెన్ ఏఎం ట్వంటీ నైన్త్ వరకు చేశారు. September twenty ninth eleven A M చూడండి. ఓకే, మీరు కన్ఫ్యూజ్ కాకండి, టూ పిఎం అనో ఫైవ్ పిఎం ఉంటుందో అని చెప్పేసి ఇది నోట్ చేసి పెట్టుకోండి. అంతెందుకంటే ఈ రోజే వెబ్ ఆప్షన్స్ని కంప్లీట్ చేయండి. Okay, eleven A M twenty ninth September. Okay, in view a grant of condi grant of conditional renewal of one fifty M B B S seats for for the academic year two thousand twenty five twenty six Father Colombo Institute of Medical Sciences Warangal. Okay, నూట యాభై సీట్లు ఇంక్రీజ్ అయ్యాయి, seventy five seats convener quota కింద వస్తాయి. According to all eligible candidates along with the candidates who have already exercised web option, ఎవరైతే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ చేసుకున్నారో వాళ్ళు సెకండ్ ఫేజ్కి చేసుకున్నారో under competent authority quota may also revise or exercise their web options afresh. మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని చెప్తున్నారు. సార్ ఇప్పుడు నేను మళ్ళీ మొత్తం స్టార్టింగ్ నుంచి పెట్టుకోవాలా, లేదంటే ఈ father colomboని తీసి లాస్ట్లో పెట్టుకోవాలా, మధ్యలో ఇన్సర్ట్ చేసుకోవాలా అంటే మీ ఇష్టం, ఎలానన్నా చేసుకోండి, ఆ పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనా?
సో మళ్ళీ మొత్తం మీ దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంటుంది, ప్రింట్అవుట్ తీసుకున్నారు కదా, కొద్దిమంది ఏమైనా చేంజెస్ ఉంటే చేంజెస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. లేదు మేము జస్ట్ ఇన్సర్ట్ చేస్తాం మధ్యలో అంటే ఇన్సర్ట్ చేసుకోవచ్చు. If interested అని ఇచ్చారు క్లియర్గా. అసలు మాకు father colombo అవసరమే లేదు సార్, మాకు ఆల్రెడీ ఒక మంచి కాలేజ్ వచ్చింది, సో నేను ఫాదర్ కొలంబోకి ఏం పెట్టుకోవాలనుకోవట్లేదు, నేను కూడా వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేసుకోవాలంటే అవసరం లేదు. ఓకే, అది కన్సిడర్ చేస్తుంది. ఎవరికై ఎవరైతే father colombo కాలేజీని ఇన్సర్ట్ వెబ్ ఆప్షన్స్లో పెట్టాలి అని అనుకుంటారో వాళ్ళకు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేయాల్సిందే. ఓకే, సో ఇది గుర్తుపెట్టుకోండి. Next, the seat matrix for M B B S course under competent authority quota for the Father Colombo గురించి ఇచ్చారు. Father colombo seat matrix కూడా ఇచ్చారు, దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఫాదర్ కొలంబోలో admission, Father Colombo seat matrix. Okay, Father Colombo seat matrix మీరు ఓవరాల్గా కౌంట్ చేస్తే హాఫ్ సీట్స్ ఉంటాయి వన్ ఫిఫ్టీలో. ఎందుకు అంటే ఇది కేటగిరీ ఏ, మిగిలిన సీట్స్ ఎక్కడికి వెళ్తాయి అంటే కేటగిరీ బి మేనేజ్మెంట్ కోటాకి వెళ్తుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి father colombo. ఇది ఏంటి అంటే జనరల్, ఇది ఓసీ జనరల్కి ట్వంటీ వన్ ఉన్నాయి, ఓసీ ఫీమేల్కి టెన్ ఉన్నాయి, S C S C one group one జనరల్కి zero, SC group one జనరల్కి లేవు అసలు, ఎస్సీ గ్రూప్ వన్ ఫీమేల్కి వన్ ఉంది, ఎస్సీ గ్రూప్ టూ జనరల్కి ఫోర్ ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ టూకి ఫీమేల్కి టూ ఉన్నాయి, S C group three general two, S C group three female one, S T జనరల్కి five, ST ఫీమేల్కి three, BCA జనరల్కి three, BCA ఫీమేల్కి two, BCB జనరల్కి four, BCB ఫీమేల్కి three, BCC జనరల్కి one, BCC ఫీమేల్కి లేవు ఇందులో, బీసీడీ జనరల్కి త్రీ, బీసీడీ ఫీమేల్కి two, B C E general two, B C E ఫీమేల్కి one అలా ఇచ్చారు. పీడబ్ల్యూడి మొత్తం కలిపితే ఎన్ని సీట్స్ ఉన్నాయి? వన్ టూ త్రీ ఫోరే ఉన్నాయి. ఆ ఫోర్ కూడా O C general, O C female, S C జ group two general and B C B general ఉన్నది. క్యాప్ కోట అయితే ఒక్కటే ఒక సీట్ ఉంది, అది ఓసీ జనరల్లోనే ఉంది. పిఎంసి అయితే అసలు ఏం లేవు సీట్స్ పిఎంసి. సో ఈ రకంగా మనకు సీట్ మ్యాట్రిక్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? అండ్ సో ఇక్కడ మీ నా సజెషన్ ఏంటి అంటే కొద్దిమంది స్టూడెంట్స్ ఇలా ఆలోచిస్తున్నారు, మా కేటగిరీలో సీట్ ఉంటేనే మా కేటగిరీలో సీట్ ఉంటేనే మేము ఆ కాలేజీ పెడుతున్నాము, మా కేటగిరీలో సీట్ లేకపోతే ఆ కాలేజీ పెట్టి కూడా వేస్ట్ కదా అని ఆలోచిస్తున్నారు. అది కంప్లీట్గా రాంగ్. మీ కేటగిరీలో సీటు ఉన్నా లేకున్నా మీకు ఆ కాలేజ్ కావాలనుకుంటే పెట్టి వదిలిపెట్టండి, దానివల్ల నష్టమేం లేదు కదా. ఓకేనా? ఎందుకు అంటే ఇది చైన్ సైకిల్. ఇప్పుడు ఒక కాలేజ్ మీద డిపెండ్ అయ్యి ఇంకొక కాలేజ్ సీట్స్ డిపె ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు త్రీ కాలేజెస్ ఉన్నాయి. ఈ సెకండ్ కాలేజ్ స్టూడెంట్ ఫస్ట్ కాలేజ్కి జంప్ అయితే సెకండ్ కాలేజీలో వేకెట్ అవుతుంది కదా, వేకెట్ అవుతుంది కదా. ఓకే, మనకు స్టార్టింగ్లో చూపించేటప్పుడు సెకండ్ కాలేజీలో అసలు జీరో వేకెట్ లేవు అని చూపించారు. కానీ counselling లో ఏమవుతుంది, ఈ సెకండ్ స్టూడెంట్ ఫస్ట్ కాలేజీకి వెళ్ళిపోయాడు అనుకుందాం, మనకు తెలియదు అది ఆ ఎవరెవరు సెకండ్ కాలేజీలో ఉన్న వాళ్ళు ఫస్ట్ కాలేజీ పెట్టుకున్నారా అని. సో counselling లో ఈ స్టూడెంట్ ఇక్కడికి జంప్ అయ్యిందంటే ఇక్కడ ఆటోమేటిక్గా వేకెట్ అవుతుంది కదా. అప్పుడు సీట్ Matrix అప్పుడు వేకెట్గా లేదు, కానీ counselling లో ఈ అబ్బాయి అప్గ్రేడ్ పెట్టుకున్నాడు, ఇక్కడికి జంప్ అయ్యేసరికి ఇక్కడ వేకెట్ అవుతుంది కదా. అప్పుడు ఈ స్టూడెంట్కి థర్డ్ స్టూడెంట్కి పాసిబిలిటీ ఉంటుంది కదా. ఓకే, అలా థింక్ చేయండి. ఫైనల్గా వెబ్ ఆప్షన్స్ పెట్టేది సీట్లు ఉన్నాయా లేవా పక్కన పెట్టండి. ఓకే, మీకు కావలసిన కాలేజెస్ అన్నీ పెట్టండి. అది ఉంటే వస్తుంది, లేకపోతే రాదు. ఉండడానికి అవకాశం ఉంటుంది. జీరో ఉన్నది ఎందుకు పెట్టాలి సార్ అని ఆలోచించకండి. నేను అనేది ఇక్కడ father colombo గురించి కాదు, అన్ని కాలేజెస్ గురించి క్లియర్గా చెప్తున్నాను. సో మీరు సెల్ఫ్గా డిసిషన్ తీసుకోకండి. counselling వాళ్ళు మీకు ఏం చెప్పారు అంటే, మీరు కష్టపడి neet రాస్తే ఇంత స్కోర్ వచ్చింది కాబట్టి యాభై ఎనిమిది టుడే యాభై ఫిఫ్టీ ఎయిట్ కాలేజెస్ ఉన్నాయి, ఫోర్ ఏమో మైనారిటీ ఉన్నాయి కదా. మీకు ఏ కాలేజ్ కావాలంటే అది పెట్టుకోండి అని చెప్పారు. అంతేగాని మీకు నోటిఫికేషన్లో సీట్స్ ఉన్న కాలేజీకే పెట్టుకోండి, సీట్స్ లా లేని కాలేజీకి పెట్టుకోకండి అని చెప్పలేదు కదా. మీకు ఏది కావాలో అది పెట్టండి, ఆటోమేటిక్గా వచ్చే పాసిబిలిటీస్ ఉంటుంది. My dear students and parents, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది seat Matrix father colombo గురించి నా వైపు నుండి కొన్ని పాయింట్స్ యాడ్ చేస్తాను ఇక్కడ. ఆల్రెడీ గివెన్, ఇది చెప్పాను ఆల్రెడీ, నేను ఎస్టర్డేనే ఇచ్చాను కంప్లీట్గా. నాకు father colombo గురించి తెలియక నేను ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలా అంటే మీకు father colombo వద్దు అనుకుంటే ఇవ్వద్దు, అది కావాలి. father colombo కూడా నాకు, మేము వరంగల్లో ఉంటాం దగ్గర, మాకు మేము ఇక్కడే చేయాలనుకుంటున్నాం, మాకు సో మెనీ ఫ్యాక్టర్స్ ఇది బాగుంది అని అనుకుంటే, సో మెనీ ఫ్యాక్టర్స్ బేస్ చేసుకుని అనుకుంటే మీరు ఇవ్వండి. Again you have to give and add Father Colombo college. Seat రాని వాళ్ళైతే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఆ నెక్స్ట్ లాస్ట్ డేట్ మళ్ళీ చెప్తున్నా, లెవెన్ ఏఎం ఉంది చూడండి, twenty nine September eleven A M, not evening. మీకు ఈవినింగ్ కల్లా రిజల్టే వచ్చేస్తుంది. నెక్స్ట్ రాజరాజేశ్వరి గురించి అడుగుతున్నారు. సార్ మీరు father colombo వస్తుంది, రాజరాజేశ్వరి వస్తుంది అన్నారు కదా అని. రాజరాజేశ్వరి రావచ్చు, రౌండ్ త్రీలో రావచ్చు మేబీ, వాళ్ళు కూడా చాలా ట్రై చేస్తున్నారు, రౌండ్ త్రీలో రావచ్చు. చూడండి, మనం Father Colombo seat matrix first seat matrix ఇచ్చారు, father colombo ఉండేనా? లేదు కదా. ఇప్పుడు సడన్గా father colombo యాడ్ అయింది. ఇలా ఈక్వేషన్స్ are కంటిన్యూస్గా చేంజ్ అవుతూ ఉంటాయి, లాస్ట్ రౌండ్ వరకు చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకేనా? అంతేగాని ఇప్పుడు father colombo ఫస్ట్ రౌండ్లో ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు, ఇది తప్పు కదా అది ఇదని మనం క్వశ్చన్ చేయడానికి లేదు. అందులో చాలా రీజన్స్ ఉంటాయి. Final decision is Kaloji Narayana Rao university వాళ్ళది. సో ఇది మేబీ ఇన్ థర్డ్ రౌండ్లో రావచ్చు. నెక్స్ట్ MBBS seats, ఇది ఆల్రెడీ చెప్పాను. మనకు two types students web options పెట్టుకుంటున్నారు ఇప్పుడు. ఒకటి ఏంటంటే రౌండ్ వన్ సీట్ వచ్చిన వాళ్ళు, రౌండ్ వన్ సీట్ రాని వాళ్ళు. సీట్ రాని వాళ్ళది చెప్పాను క్లియర్గా, టోటల్ కాలేజెస్ పెట్టండి, సెలెక్టెడ్గా పెట్టకండి. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్తో పోలిస్తే వంద శాతం నాకు రావాలి కదా అని మీరు థింక్ చేయకండి.
కాలేజీ సీట్సే చేంజ్ అవుతున్నాయి. కాళోజీ నారాయణరావు వాళ్ళు ఎన్ ఎన్ఎంసీ వాళ్ళే చేంజ్ చేస్తున్నారు. అలాంటిది మీరు అనుకున్న ఇమాజినేషన్ చేంజ్ కాకుండా ఉంటుందా? ఖచ్చితంగా అవుతుంది కదా. ఫస్ట్ రౌండ్లో అలా నష్టపోయి ఏడుస్తూ ఇప్పుడు అన్ని కాలేజీలు పెడుతున్నారు స్టూడెంట్స్ కానీ students. So give fifty eight colleges, minority వాళ్ళు అంటే ఫోర్ కాలేజెస్ మొత్తము వెబ్ ఆప్షన్స్లో పెట్టాల్సిందే. ఓకే, మీరు మీ క్యాలిక్యులేషన్ సార్ నాది నెక్స్ట్ ప్లేసే సార్, నాది లాస్ట్ కట్ ఆఫ్ కన్నా కిందిదే ఉంది సార్, అయినా నేను ఫిఫ్టీ ఎయిట్ కాలేజెస్ పెట్టాలంటే పెట్టండి. మీకు ఫస్ట్ రౌండ్లో అయితే రాలేదు కదా, ఫస్ట్ రౌండ్లో మీరు వస్తుంది అనుకున్నారు, రాలేదు కదా. సెకండ్ రౌండ్లో వంద శాతం వస్తుందని తెలిసినా పెట్టండి, నష్టమైతే ఏం లేదు కదా. టాప్ నుంచి టాప్ నుంచి నార్మల్ వరకు పెట్టండి. సీట్ రాని వాళ్ళు రా మొత్తం కాలేజెస్ పెట్టండి. ఇది నా ఓకేనా చెప్తున్నా క్లియర్గా. మీ మార్క్స్ ఎంత నన్ను ఉండని, టాప్ అని మీ మార్క్స్ మంచి నన్ను ఉండని, లీస్ట్ అని ఉండని. ఇంకొకటి మూడు వందల మార్కులే ఉన్నాయి సార్, రాదు కదా సార్ ఎలాగో. ఫస్ట్ రౌండ్లో ఫోర్ థర్టీ వన్ ఉంది, సెకండ్ రౌండ్లో ఫోర్ థర్టీ వన్ ఉంది, మా అయితే ఫోర్ హండ్రెడ్ వరకు రావచ్చేమో, నాది త్రీ హండ్రెడ్ ఉంది, నాది రాదు కదా సార్ అని ఆలోచించకండి. మీరు ట్రై చేయండి, మీరు పెట్టండి. తక్కువ స్కోర్ ఉన్నా మంచి స్కోర్ ఉన్నా అన్ని కాలేజెస్ పెట్టండి, మీకు సీట్ రాకుంటే, ఇంక్లూడింగ్ father colombo ఆల్సో. ఓకేనా? ఏమో చెప్పలేము. ఈక్వేషన్ త్రీ ఫిఫ్టీ ఓసీ ఉన్నారు, ఒక కాలేజీలో ఎవరు సెలెక్ట్ చేసుకోవట్లేదు, వాళ్ళకి ఏదో రీజన్ ఉండి మీరు పెట్టారు, పాసిబిలిటీ ఉంది కదా, ఆక మీరు పెట్టారు, మీకు వచ్చింది, మీకు వస్తుంది కదా. ఏమైనా చేంజెస్ జరుగుతాయి, సో పెట్టండి. ఓకే, నేను మరీ మూర్ఖంగా త్రీ హండ్రెడ్ ఉన్నా మీకు సీట్ వస్తుంది గ్యారంటీ అని చెప్పట్లేదు, ట్రై మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయండి అని చెప్తున్నా. ట్రై వంద శాతం చేయండి, ఎగ్జామ్ ట్రై వంద శాతం కష్టపడ్డారు కదా, అది మిస్టేక్స్ చేయకండి ఇక్కడ. Next round one seat allotted, వీళ్ళు జాగ్రత్త ఉండాలి, వీళ్ళు అన్ని కాలేజీలు పెట్టొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ you మీకు టాప్ టెన్ కాలేజీల్లో వచ్చింది, గాంధీ, ఉస్మానియా, కేఎంసీ, కా E S I C, okay, government Nizamabad, Mahabubnagar, government medical కాలేజీలో టాప్ టెన్లోనే వచ్చింది, మీకు టాప్ టెన్లో వచ్చింది. అప్పుడు మీరు father colombo గురించి యాడ్ చేయొద్దు, ఎందుకంటే మీరు పొరపాటు యాడ్ చేశారనుకోండి, మీకు ఇది అలాట్ అయితే కష్టం కదా. మీరు వద్దనుకుంటే యాడ్ చే వద్దనుకున్న కాలేజీని సీట్ వచ్చిన వాళ్ళు అస్సలు యాడ్ చేయకండి. మీ చేతిలో ఆల్రెడీ ఒక సీట్ ఉంది. మీరు అరే పెట్టమన్నారు కదా father colombo కూడా రూల్స్ ప్రకారం నేను పెట్టేద్దాము, నాకు ఎలాగో మంచి కాలేజ్ ఉంది కదా, నాకు మంచి కాలేజ్ ఉంది కాబట్టి father colombo ఇవ్వరు కదా అని అనుకోకండి. మీకు father colombo అవకాశం ఉంటే ఇచ్చేస్తారు మీరు పెడితే. మీరు వద్దనుకుంటే father colombo ఇవ్వకండి. నెక్స్ట్ మీరు టాప్ ఫార్టీ కాలేజీలు ఉన్నారు, okay, one to fifty first రౌండ్లో ఫార్టీ ఎయిత్ కాలేజీలు ఉన్నారు సార్. ఇప్పుడు టాప్ ఫార్టీలు ఉంటుందా సార్ father colombo? అయితే ఉండదు, క్లియర్గా చెప్తున్నా, టాప్ ఫార్టీలు ఉండదు. ఇక లీస్ట్ ర్యాంకింగ్లో ఎక్కడైనా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కానీ టాప్ గవర్నమెంట్ గవర్నమెంట్ కాలేజెస్ బెటరా father colombo బెటరా అంటే father colombo అనేది లీస్ట్ ప్రైవేట్ కాలేజీలలో వస్తుంది. ఓకే, సో మీ పెట్టొద్దు, మీరు father colombo వద్దు అనుకుంటే మాత్రం పెట్టకండి. నెక్స్ట్ your last కాలేజీలో ఉన్నారు, లాస్ట్ దాంట్లో ఉన్నారు అంటే నోవా, టిఆర్ఆర్ ఇక్కడ కింది నుంచి ఉన్నారు అనుకోండి, సురభి ఈ రకంగా ఉన్నారు అనుకోండి, అక్కడ మీ ఇష్టం ఇక మీకు కన్వీనియంట్ అని బట్టి. సార్ మేము వరంగల్లో ఉంటాం, కాలేజ్ దగ్గర అవుతుంది, నాకు నోవా వచ్చింది, సురభి ఈ ఇక్కడున్నా, నేను father colombo కొంచెం కన్వీనియంట్ ఉందంటే మీ ఇష్టం, అక్కడ మీరు చూసుకోండి. ఓకే, నేను ఇది ఏంటి వెబ్ ఆప్షన్స్ లిస్ట్లో ఇవ్వలేదు కాబట్టి చెప్తున్నా. సో ఇక్కడ లాస్ట్ లాస్ట్ సిక్స్ కాలేజెస్లలో ఉంటుంది, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నాకు father colombo పెడితే వచ్చేలా ఉందంటే పోయి విజిట్ చేయండి, కాలేజీని విజిట్ చేసి అక్కడ స్టూడెంట్ ఫీడ్బ్యాక్ తీసుకొని కాలేజీని అంతా చూసి డిసైడ్ అవ్వండి. ఓకేనా my dear students and parents, ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్. సో జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. సీట్ రాని వాళ్ళు మొత్తం పెట్టండి, సీట్ వచ్చిన వాళ్ళు మీకు ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో అదే పెట్టండి. ఇప్పుడున్న కాలేజ్ కన్నా బెస్ట్ కాలేజ్లే పెట్టండి. అలా అని చెప్పి అన్ని పెడితే మాత్రం దెబ్బతింటారు ఇక్కడ. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. హరీబరీగా పెట్టకండి, జాగ్రత్తగా పెట్టండి వెబ్ ఆప్షన్స్.